వరల్డ్ క్రికెట్లో ఫ్యాన్స్ మిస్టర్ త్రీ సిక్స్టీగా పిలుచుకునే ఏబీ డివిలియర్స్ కి రెండు కలలు ఒకే నెలలో తీరాయి. సౌత్ ఆఫ్రికాకు ఐసీసీ ట్రోఫీ కోసం తను ఆడిన పద్నాలుగేళ్లు విపరీతంగా కష్టపడిన ఏబీడీ తన కలను మాత్రం తీర్చుకోలేకపోయాడు. అలాగే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఐపీఎల్ ట్రోఫీ అందించాలని పదేళ్ల పాటు కష్టపడిన మిస్టర్ త్రీ సిక్స్టీ ఆ కలను నెరవేర్చుకోలేకపోయాడు. కానీ అదృష్టవశాత్తు ఒకే నెలలో యాదృచ్ఛికంగా ఆ రెండు కలలను ఏబీ నెరవేర్చుకున్నాడు. పైగా ఆ రెండు సంబరాల్లోనూ ప్రత్యక్షంగా ఏబీ డివిలియర్స్ పాల్గొన్నాడంటే అర్థం చేసుకోవచ్చు తనకు క్రికెట్ అంటే ఎంతటి మమకారమో. జూన్ మూడున పంజాబ్ కింగ్స్తో ఫైనల్ కోసం ఆర్సీబీ విజయాన్ని దగ్గరుండి చూసేందుకు అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియానికి హాజరైన ఏబీ డివిలియర్స్ ఆర్సీబీ cup కొట్టగానే ఇమోషనల్ అయ్యాడు. కింగ్ విరాట్ కోహ్లీని చిన్నపిల్లాళ్లా హగ్ చేసుకుని తన ఆనందాన్ని తెలిపాడు. కోహ్లీ కూడా అంతే గౌరవం ఇచ్చి ఐపీఎల్ ట్రోఫీని ఏబీడీ చేతుల్లో పెట్టి రెస్పెక్ట్ చూపించాడు. సేమ్ ఇవాళ సౌత్ ఆఫ్రికా ఇరవై ఏడేళ్ల తర్వాత ఐసీసీ మేజర్ ట్రోఫీని అందుకునే టైంలోనూ ఏబీ డివిలియర్స్ ఇంగ్లాండ్ లార్డ్స్ మైదానంలో ఉన్నాడు. తన పిల్లలతో కలిసి వచ్చి టెస్ట్ క్రికెట్ మజాను ఎంజాయ్ చేశాడు. ఇక్కడ మరో విషయం కూడా హైలైట్ గా నిలిచింది. కొన్ని రోజుల క్రితం ఐపీఎల్లో ఒక బౌలర్ వికెట్ తీస్తే సంతోషపడిన డివిలియర్స్ డబ్ల్యూటీసీ ఫైనల్లో మాత్రం అదే బౌలర్ వికెట్ తీయగానే నిరాశకు గురయ్యాడు. అతనెవరో కాదు, Australia fast bowler Josh Hazlewood. Punjab Kings తో జరిగిన ఫైనల్లో హాజిల్వుడ్ పంజాబ్ తొలి వికెట్ తీసి బ్రేక్ ఇచ్చాడు. ఆ సమయంలో కామెంటరీ బాక్స్ లో కూర్చున్న డివిలియర్స్ పట్టరాని సంతోషంతో చప్పట్లు కొట్టాడు. అయితే డబ్ల్యూటీసీ ఫైనల్లో సీన్ రివర్స్ అయింది. ఈ మ్యాచ్ తొలి రోజు ఆటలో భాగంగా సఫారీ బ్యాటర్ ట్రిస్టన్ స్టబ్స్ ను హాజిల్వుడ్ ఒక అద్భుతమైన ఎన్ స్వింగ్ తో క్లీన్ బౌల్ చేశాడు. ఈ సమయంలో డివిలియర్స్ తీవ్ర నిరాశకు గురయ్యాడు. వారం క్రితం ఆసీస్ బౌలర్ను సపోర్ట్ చేసిన డివిలియర్స్ టెస్ట్ ఛాంపియన్షిప్ లో హాసిల్వుడ్ వికెట్స్ తీయకూడదని కోరుకోవడం ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో ఆస్ట్రేలియాను చిత్తు చేసి సౌత్ ఆఫ్రికా గదను అందుకునేటప్పుడు దగ్గరుండి చూసి తన రెండో కలను కూడా తీర్చుకున్నాడు ఏబీ డివిలియర్స్. తన కెరీర్లో సాధించలేకపోయిన విజయాలను తన ఆడిన జట్లు సాధిస్తుంటే చిన్నపిల్లాడిలా మురిసిపోతూ తన క్రికెట్ ప్రేమను చాటుకున్నాడు.